వేలు పిళ్ళై. రెట్టింపు బరువు వేసుకుని లారీ మూలుగుతూ కొండ ఎక్కి ఎస్టేట్ పెద్ద బజారులో ఆగింది. పేరుకి పెద్ద బజారు కానీ ప్రాస్పెక్ట్ టీ ఎస్టేట్ పెద్ద బజారులో నాలుగే నాలుగు దుకాణాలు, 2 కిరాణా దుకాణాలు, ఒక కాఫీ క్లబ్బు. నాలుగో దుకాణంలో ఒక భాగం మంగలి షాపు, రెండో భాగం జోళ్ల షాపు. దుకాణాల్లో మనుషులు గుమ్మంలో నుంచి బయటికి తొంగి చూసి సామాన్లు వచ్చాయి అన్నారు. డ్రైవర్ దిగి గాలికి లారీ ఇంజిన్ చల్లారడానికి బోనెట్ తెరిచిపెట్టాడు. రెండో పక్క గోపాల చెట్టియార్ కులాసాగా నవ్వుతూ కిందకి దూకాడు. అప్పటికప్పుడే రోడ్డు ప్రక్కల కబుర్లు చెప్పుకుంటున్న పనిలేని కుర్రాళ్ళు ఐదారుగురు లారీ చుట్టూ మూగారు. ఏరా శనిగ్రహాల్లారా, అప్పుడే నేను వచ్చినట్టు పసిగట్టేశారా అని గట్టిగా నవ్వాడు గోపాల చెట్టియార్. లాల్చీ జేబులో నుంచి ఒక కట్ట బీడీలు పైకి తీసి తలో నాలుగు పంచిపెట్టాడు. అగ్గిపెట్టె కూడా ఇప్పించండి చనువుగా అడిగాడు ఒక కుర్రాడు. ఓరి కుక్క, బీడీ ఇచ్చింది కాకుండా అగ్గిపెట్టె కూడా తెమ్మంటావా? తీసుకో పో. అగ్గిపెట్టె తీసి కుర్రాడి చేతిలో పెట్టాడు చెట్టియార్. చెట్టియార్ తిట్లలో ఆగ్రహం కానీ అసహ్యం కానీ లేవు. అతను వాళ్ళని పలకరించే తీరే అంత. మా సోమరిపోతు వెధవల్ని చూడండి. లారీలో ఎత్తుగా వేసిన సామాన్ల మీద నిశ్చింతగా నిద్రపోతున్న ఇద్దరు మనుషుల్ని చూపిస్తూ అన్నాడు చెట్టియార్. ఒరే కడలేశా, వాళ్ళని కొంచెం లేపరా బాబు, మిమ్మల్ని చూసి బుద్ధైనా తెచ్చుకోమంటాను. కొందరు కుర్రాళ్ళు వర్షం పడితే సామాన్లు తడవకుండా కప్పిన టార్పాలిన్ తాళ్ళని విప్పడం మొదలుపెట్టారు. ఒకళ్ళిద్దరూ ఇరులప్ప, కరుప్పయ్య అని నిద్రపోతున్న వాళ్ళని లేపడానికి ప్రయత్నించారు. గోపాల చెట్టియార్ రేగిన బట్టతలని చేత్తో సరిచేసుకుని తెల్లటి లాల్చీ మీద జరీ కండువాని తడిమి చూసుకుని సిల్కు అడ్డపంచె జారిపోకుండా ఇంకొకసారి బిగదీసి కట్టుకుని మందహాసం చేస్తూ వేలుపిళ్ళై దుకాణానికి దారితీశాడు. నమస్కారం షావుకారు గారు. రోడ్డుకి అవతల వైపున ఉన్న టీ క్లబ్లో నుంచి మునుస్వామి గౌండర్ చేతులు జోడించాడు. ఏం గిరాకీ గౌండర్, అంత చేటు అరుస్తున్నావు, టీ నీళ్ళు పోస్తావా? తమలపాకులు నమిలి నమిలి గారపట్టిన పళ్ళు ఎర్రటి పెదాల్లో నుంచి చూపిస్తూ వేళాకోళం చేశాడు చెట్టియార్.
ఏదో విశేషం ఉండాలనుకుని రోడ్డుకి ఇటుపక్కగా వెళ్ళాడు. ఏమయ్యో పెద్ద మనిషి, ఈసారి కూడా బాకీ వాయిదా పెడదామని ఎత్తివేస్తున్నావేమో, కుదరదు. చెట్టియార్కి హాస్యధోరణిలో మాట్లాడటం అంటే ఇష్టం. నిజానికి అతని బాకీ గురించి ఆలోచించటమే లేదు. చెట్టియార్ ప్రతి శుక్రవారం అపరాలు, కాయగూరలు, చిల్లర సామాను లారీలో తీసుకువచ్చి ఏనమలై కొండల ఎస్టేట్ల బజార్లలో చిల్లర షావుకార్లకి అమ్ముతూ ఉంటాడు. సరుకులకి వారం వారం ధర వసూలు చేయడం పద్ధతి లేదు. అడపాదడపా ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు పుచ్చుకోవడమే. బాకీల్లో కొంత భాగం రాకపోయినా నష్టం లేకుండా ధరలు నిర్ణయించుకుని అమ్ముతుంటాడు. ఎంత మాట సెలవిచ్చారు? ఈ వారం ఇచ్చేస్తారని చెప్పిన తర్వాత మాట తప్పడానికి వీలవుతుందా అన్నాడు గౌండర్. ఇది ఎప్పటి నుంచి మొదలుపెట్టావు గౌండరయ్యా? అయితే నువ్వు ఆడి తప్పవన్న మాట గౌండర్ వీపు చరిచాడు చెట్టియార్. అతని వేళ్ల ఉంగరాల దొంతర్లు గౌండర్ ఎముకలకి గుచ్చుకున్నాయి. వీపు తడుముకుంటూ గౌండర్ అన్నాడు, కొంచెం టీ తాగిపోతారేమోనని పిలిచాను. ఈసారి చెట్టియార్కి నిజంగా ఆశ్చర్యం వేసింది. ఈ పిసినారి గౌండర్ టీ తాగమని అడగటమేమిటి? బాకీ అడిగి అడగకుండానే చెల్లించేస్తారనటం ఏమిటి? తమాషాకి టీ నీళ్లు పోస్తావా అన్నాడు. కానీ నిజంగా తను గౌండర్ దుకాణంలో తాగుదామని కాదు. భోజన పానాలు తనెప్పుడు వేలుపిళ్ళ ఇంట్లోనే చేస్తాడని గౌండర్కి తెలుసు కదా. అబ్బే, ఎందుకు శ్రమ, నా కోసం వేలుపిళ్ళై చేసి ఉంచుతాడుగా అన్నాడు చెట్టియార్. శ్రమేమిటి? తమలాంటి వారికి ఆతిథ్యం ఇవ్వటం కుదరాలే కానీ తమ దయ ఉంటే ఇక నుంచి సౌకర్యాలన్నీ నేనే చూస్తాను. కొంచెంసేపు ఆగి గౌండర్ మళ్ళీ అన్నాడు, సెందామరే చచ్చిపోయిందిగా. తన చెవులు తనే నమ్మలేకపోయాడు చెట్టియార్. మొన్న శుక్రవారం నే వచ్చినప్పుడు బాగానే ఉంది, ఇంతలోకి ఇంత అన్యాయమా? తమరు వెళ్ళిపోయిన మర్నాడు హఠాత్తుగా పోయింది. నే వెళతా, లేచాడు చెట్టియార్. వేలుపిళ్ళ ఇంట్లో లేడు అన్నాడు గౌండర్. ఎక్కడున్నాడు? పోయిన 5 రోజులుగా ఆ వినాయకుడి గుడి దగ్గర ఏడుస్తూ పడి ఉన్నాడు. పాపం, సెందామరే చచ్చిపోవటం పెద్ద దెబ్బ. గౌండర్ కులాసాకే కారణం ఇప్పుడు చెట్టియార్కి అర్థమైంది. ఆ బజార్లో వేలుపిళ్ళైకి గౌండర్కి పోటీ. ఇద్దరికీ కిరాణా దుకాణం ఉంది. గౌండర్ టీ క్లబ్ కూడా నడుపుతున్నాడు. అయినా అమ్మకంలో వేలుపిళ్ళైదే పైచెయ్యి. వేలుపిళ్ళై నమ్మకస్తుడని, న్యాయస్థుడని, మాటా మర్యాద కలవాడని పేరు. గత 3 సంవత్సరాలుగా చెట్టియార్ స్నేహం కలిశాక వ్యాపారం వృద్ధి కూడా అయింది.
అతని పచ్చదనం గౌండర్కి ఎప్పుడూ కన్నెర్రగా ఉంటూనే వచ్చింది. ఇప్పుడు సెందామరైపోయి వేలుపిళ్ళై ఏడుస్తుంటే పోటీ లేకుండా వ్యాపారం వృద్ధి చేసుకోవటానికి కలలు కంటున్నాడు గౌండర్. చెట్టియార్ వేలుపిళ్ళై దుకాణంలో అడుగు పెట్టేసరికి పనికుర్రాళ్ళు, నలుగురైదులు ఎస్టేట్ కూలీలు కలిసి పచ్చీసు ఆడుకుంటున్నారు. చెట్టియార్ని చూసి లేచి నుంచున్నారు. దుకాణం తెరవనైనా లేదే అడిగాడు చెట్టియార్. యజమాని తెరవద్దన్నారు అన్నాడు పనికుర్రాడు. చెట్టియార్ వేలుపిళ్ళై ఇంట్లోకి వెళ్ళి లోపలి ద్వారంలోంచి కొట్టులో ప్రవేశించాడు. కాబేజ్, కాలీఫ్లవర్, పీస్, బంగాళాదుంపలు, ములక్కాడలు, తను పోయిన వారం ఇచ్చిన కాయగూరలన్నీ ఎండిపోతూ పడి ఉన్నాయి. విప్పని మూటల్లో పప్పు, బియ్యం ఎలుకలు చెల్లాచెదురు చేశాయి. చెట్టియార్కి వేలుపిళ్ళైని తలుచుకుంటే జాలి వేసింది. పనికుర్రాళ్ల మీద కోపం వచ్చింది. విసురుగా బయటకు వచ్చి అరిచాడు. యజమాని కష్టాల్లో ఉండి కొట్టు తెరవద్దంటే గంగిరెద్దుల్లాగా తల ఊకొట్టి పచ్చీసి ఆడుకుంటున్నారన్నమాట. ఈ కాయగూరలన్నీ ఎలా ఎందుకు పనికి రాకుండా పోయాయో చూడండి. ఈ పాటికి చెట్టియార్ రాక విని పంచాయతీ పెద్దలు కొళందవేలు, ఆశీర్వాదం, కొండాయి, ఇంకా ఎస్టేట్ కూలీల్లో పెద్ద చిన్న వేలుపిళ్ళై దుకాణం దగ్గర గుమికూడారు. కుర్రాళ్ళ తప్పు లేదు, వేలుపిళ్ళై ససేమిరా కొట్టు తీయనని పట్టట్టి కూసున్నాడు అన్నాడు కొండాయి. ఇంత గంజినీళ్ళైనా పొట్టలో పోసుకోకుండా గుడికాడ పడిగాపులు కాస్తున్నాడు, సత్తాడో ఏమో అన్నాడు కొళందవేలు. నిజంగానా అడిగాడు చెట్టియార్. నిజంగా కాకపోతే అబద్ధమేటి? ఎవరైనా కూడు అట్టుకెళ్తే చేస్తాడు, ఇంత టీ తాగి నెట్టుకొత్తన్నాడు. వినాయకుడి గుడి ఎక్కడో చూపించండి అన్నాడు గోపాల్ చెట్టియార్. అందరూ గుడి వైపు బయలుదేరారు. ఈ గుడి లేపేయకనే కదా వేలుపిళ్ళైని ధనలక్ష్మి వరించింది అన్నాడు ఎన్నాసిముత్తు. గుడేనేటి సెందామరై అదృష్టం తేలేదేటి అన్నాడు కొండాయి. గోపాల చెట్టియార్ విని ఊరుకున్నాడు. 3-4 ఏళ్లుగా అతను ఏనమల ఎస్టేట్లో వ్యాపారం చేస్తున్నాడు. గత 3 ఏళ్లలోనూ అతనికి వేలుపిళ్ళైతో మంచి స్నేహం కుదిరింది. తను వేలుపిళ్ళై మొదటిసారి కలుసుకోవడం, వేలుపిళ్ళై సెందామరైని తీసుకురావడం 4-5 నెలల తేడాలో జరిగాయి. సెందామరైకి పూర్వం వేలుపిళ్ళైకి ఇంకొక పెళ్ళాం ఉండేదట. వేలుపిళ్ళై ఎన్నోసార్లు చెప్పిన పాత కథంతా చెట్టియార్ తలలో మెదిలింది.
వేలు పిళ్ళై 10-12 ఏళ్ల క్రితం వరకు ప్రాస్పెక్ట్ టీ ఎస్టేట్లో కూలి పని చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఎస్టేట్ కండక్టర్తో మాటామాటా వచ్చి నువ్వెంత నీ పనెంత అని పని మానేసి వ్యాపారంలో దిగాడు. వ్యాపారం అంటే వందల మీద కాదు, కొండల కింద ఉన్న పొల్లాచి సంతలో లక్ష్మీవారాలు అమ్ముడైపోగా మిగిలిన ఉల్లిపాయ, చింతపండు, కాయగూరలు కొని ప్రాస్పెక్ట్ ఎస్టేట్ కూలీలకి లాభాలకి అమ్మేవాడు. అతనంటే కిట్టని కండక్టర్కి ఇది కంటకంగా ఉండేది. అనధికారంగా లైసెన్స్ లేకుండా దుకాణం పెట్టినందుకు అధికారులకి అప్పచెప్తానని బెదిరించాడు. కానీ ఇప్పుడున్న దుకాణం జాడ కండక్టర్కి చూచాయిగా తెలియగానే మాయమైపోయేది. అంగడి చిన్న చేతి సంచిలో ఇరుక్కుపోయేది. తిరిగి కండక్టర్ వెళ్ళిపోగానే దుకాణం తయారు. ఇలా సాగుతున్న వేలుపిళ్ళైకి ఇది నచ్చలేదు. అతని మీద అభిమానం ఉన్న కొందరు కూలీలు ఎస్టేట్ మేనేజర్ దగ్గరికి పోయి ఇంకొక చిల్లర దుకాణం కావాలని విన్నపం చేసుకున్నారు. వేలుపిళ్ళై ఆ దుకాణం నడపడానికి అనుమతి ఇమ్మని కూడా కోరుకున్నారు. ఫలితంగా వేలుపిళ్ళై మునిస్వామి గౌండరికి పోటీగా పెద్ద బజారులో అంగడి ప్రారంభించాడు. ఇప్పటి వృద్ధుతం లేకపోయిందేమో కానీ వేలుపిళ్ళై వ్యాపారం అప్పుడు కూడా లాభసాటిగా లేకపోలేదు. ఏడాది తిరగకుండా అతను పెళ్లి చేసుకున్నాడు. తరువాత 3-4 ఏళ్లలో భార్యకి మెడనిండా బంగారపు వస్తువులు చేయించాడు. కంచి చీరలు కొన్నాడు. అద్దాలు అతికిన పందిరి పట్టి మంచం కొన్నాడు. 2-3 కుర్చీలు చేయించాడు. వేలుపిళ్ళైకి సిరి అబ్బడంతో తన పేరు చిరస్థాయి చేసుకోవాలని కోరిక పుట్టింది. పేరు శాశ్వతంగా నిలిచే దానం ఏదైనా చేయడానికి నిర్ణయం చేసుకుని ఎస్టేట్ కూలీలతో సంప్రదించాడు. వినాయకుని గుడి కావాలని అడిగారు కూలీలు. సరే అన్నాడు వేలుపిళ్ళై. ఇలా డబ్బు దుబారా చేయటం వేలుపిళ్ళై భార్య పవనాల్కి నచ్చలేదు. పవనాళ్ ఇష్టం లేనిదే వేలుపిళ్ళై ఏ పని చేయడానికి వీల్లేదు. అంగడి మీద వచ్చే ఆదాయం ప్రతి సాయంత్రం పవనాళ్ లెక్కలు కట్టి తీసుకుని దాచేది. ఇంటి పెత్తనం అంతా ఆవిడదే. అసలు ఆవిడ వేలుపిళ్ళై తిండి బట్ట కూడా సరిగ్గా చూడదని వదంతి. అతను గడించింది అంతా నగలకి, బట్టలకి, పుట్టింటి వాళ్ళకి ఖర్చు పెట్టేదట. దీంట్లో ఎంత నిజం ఉందో దేవుడికి ఎరుక. ఒక మాట మాత్రం నిజం, వేలుపిళ్ళై పవనాళ్ ఎప్పుడూ కీచులాడుకుంటూ ఉండేవారు.
ఒకటి రెండు సార్లు పవనాళ్ మొగుడు మీద కోపగించి మూటాముల్లే సర్దుకుని పుట్టింటికి పారిపోయింది. తిరిగి 2-3 వారాల తర్వాత వచ్చినప్పుడు వేలుపిళ్ళై ఏలుకోనని భీష్మించి కూర్చున్నాడు. అప్పుడు ఎస్టేట్ కూలీలు పంచాయతీ ఏర్పాటు చేసి పవనాల్ని మందలించి ఇద్దరికీ రాజీ కుదిర్చారు. పవనాలతో వేలుపిళ్ళై గుడి విషయం కదిపినప్పుడు ఆవిడ విరుచుకుపడింది. నా ఇల్లు గుల్ల చేయడానికి చూస్తున్నావు అంది. నా పిల్లలు నాశనమైపోతే చూసి ఆనందించాలనుకుంటున్నావు అని అరిచింది. అప్పటి నుంచి కొన్నాళ్ళు అతనికి వేళకి స్నానానికి నీళ్లు పెట్టడం, భోజనపు సదుపాయం చూడటం మానేసింది. ఇంకొక విషయం ఏదైనా అయితే వేలుపిళ్ళై పట్టు విడిచేసేవాడు. ఇది దేవుడితో పని. వినాయకుడి గుడి కట్టిద్దామనుకున్న తర్వాత తిరుగులేదు. తప్పు లెక్కలు చూపించి కొందరు ఖాతాదారులతో లోపాయకారి ఒడంబడికలు చేసుకుని తన అవసరాలు తగ్గించుకుని ఆదా చేసిన డబ్బుతో గుడి కట్టడం ప్రారంభం చేశాడు. చాలా కాలం వరకు ఈ విషయం పవనాల చెవిని పడనీయలేదు. చివరికి ఆవిడకి తెలిసినప్పుడు ప్రళయం బద్దలైంది. ఒక వారం రోజులు వేలుపిళ్ళై టీ క్లబ్లో ఆకలి దప్పులు తీర్చుకున్నాడు. ఆనాటి నుంచి వేలుపిళ్ళై చేతిలో డబ్బు ఆడటం మానేసింది. అప్పటికి గుడి ఉపరిభాగం తయారై ఉంది. నిజానికి దాన్ని గుడి అనటానికి వీల్లేదు. అసలు వేలుపిళ్ళై సంకల్పం కూడా వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దాన్ని ఎండావానల నుంచి కాపాడేందుకు చిన్న గోపురం కడదామని. అందుకు అనుగుణంగా ముందు గోపురం లేచింది. మదురై నుంచి నలుగురు శిల్పుల్ని పిలిపించి పని పూర్తి చేయించాడు వేలుపిళ్ళై. చిన్న కొండ మీద 100 అడుగులు చదును చేసి 6 అడుగుల చదరంలో గోపురాన్ని లేవదీశాడు. 3 అడుగుల ఎత్తున అరుగు, దాని మీద 4 రాతి స్తంభాలు, ఆ స్తంభాల మీద చిన్న గోపురం, గోపురం మీద రంగురంగుల విగ్రహాలు, శివుడు, వినాయకుడు, నంది, మూషికం, ఏనుగులు. ఆ విగ్రహాల కింద పెద్ద అక్షరాలతో వేలుపిళ్ళై ధర్మం అని చెక్కడం, దాని పక్కన దానం చేసిన సంవత్సరం, తేదీ. రోజు 4-5 సార్లు వెళ్ళి తన పేరు చూసుకుని మురిసిపోయేవాడు వేలుపిళ్ళై. ఇంతవరకు వచ్చిన తర్వాత విగ్రహం ప్రతిష్ఠించటానికి డబ్బు లేకపోవడం అతన్ని కృంగదీసింది. సశేషం మిగతా భాగం రేపు.